నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు R T C staff and workers federation C I T U ప్రథమ మహాసభ ఏలూరు సభ భవన్లో జరిగింది. మహాసభకు ముందు ఎస్డబ్ల్యూఎఫ్ సీనియర్ సభ్యులు శ్రీనివాసరావు జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం ఐనాల రాంబాబు ప్రాంగణంలో జరిగిన ప్రథమ మహాసభలో సిఐటియు జిల్లా అధ్యక్షులు బ్రహ్మచారి పాల్గొని మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని, మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ తమ రాజకీయ లబ్ధి పొందుతున్నామని అన్నారు. హిట్ అండ్ డ్రైవ్ చట్టాన్ని తెచ్చి డ్రైవర్లకు రక్షణ లేకుండా చేస్తున్నామన్నారు. అదేవిధంగా ఇల్లందు డిపో కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగిందని, అధ్యక్షులుగా ఐ వెంకటేశ్వర్లు, కార్యదర్శిగా ఉపేంద్రచారిని ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర deputy general secretary Gaddam Lingamurthy, regional అధ్యక్ష కార్యదర్శులు బాణాల రాంబాబు, సిద్ధాకర్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి అబ్దుల్ నబీ, తాలూరు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కమిటీగా ఉంటూనే దాదాపు యాభై ఐదు మంది, తొంభై ఐదులో యాభై ఐదు మంది సభ్యత్వం తీసుకోవటం అంటే మామూలు విషయం కాదు. సమన్వయ కమిటీ వండుకుంటూనే ఇలా చేశారంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో కమిటీ ఏర్పడ్డ కాడ నుంచి ఇంకా తొంభై తొంభై ఐదుకి నూటికి నూరు పర్సెంట్.
కామ్రేడ్స్, ఫెడరేషన్ నిర్మాణంలో డిపో స్థాయి నిర్మాణం అనేది చాలా కీలకమైంది. Depot committee, regional committee, zonal committee, రాష్ట్ర కమిటీ, ఈ రకంగా ఒక నాలుగు దొంతరలుగా ఫెడరేషన్ యొక్క నిర్మాణం ఉంది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన ఈ డిపో కమిటీ ముందు కొన్ని సవాళ్లు ఉన్నాయి. అదేవిధంగా ఫెడరేషన్ యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సవాళ్లను ఎదుర్కొని వాటి పరిష్కారానికి ఫెడరేషన్ కృషి చేస్తుంది. ఈరోజు ఈ మహాసభలో, డిపో మహాసభలో తీర్మానించినట్టు ఇల్లందు పూర్తి స్థాయి డిపో కమిటీ కావాలి. ఈ పూర్తి స్థాయి డిపో కమిటీ లేకపోవడం, శాటిలైట్ డిపోగా ఉండటం అన్న వల్ల చాలా సమస్యలు కార్మికులు ఎదుర్కొంటున్నారు, ప్రజలు కూడా ఎదుర్కొంటున్నారు. కార్మికుల వైపు నుంచి సెలవులు ఇవ్వటం, వారి వ్యక్తిగత సమస్యలు అంటే సిక్ చేసినప్పుడు ఒక లెటర్ ఇవ్వడం, ఇంక్రిమెంట్లు కలపడం, ఏరియర్స్ ఇవ్వడం, సెటిల్మెంట్లు చేయటం, ఇట్లాంటివన్నీ కూడా ఈ ఇట్లాంటి ప్రతి సమస్య కూడా కొత్తగూడెం వెళ్లాల్సి వస్తుంది. దీని మాతృ డిపో కొత్తగూడెం కాబట్టి కొత్తగూడెం వెళ్లాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఒక బంక్ కూడా, ఆయిల్ బంక్ కూడా లేదు. ఇక్కడ ఆయిల్ బంక్ లేకపోవటం వల్ల ఈ డిపో నుంచి తిరగాల్సిన బస్సులు ఇదే డిపోలో ఆయిల్ నింపుకునే అవకాశం లేకపోవటం వల్ల దగ్గరున్న డిపోలకు వెళ్ళి అక్కడ ఆయిల్ నింపుకోవాల్సి వస్తుంది.
ఈ విధంగా డెడ్ మైలేజ్ అంటాం, అంటే డబ్బులు రాని కిలోమీటర్లను డెడ్ మైలేజ్ కింద మనం మాట్లాడుతుంటాం. ఆ డెడ్ మైలేజ్ పెరగడం వల్ల ఈ డిపోకు కేఎంబీలు అనేది పెద్ద ఎత్తున తగ్గుతుంది, అదే రకంగా ఓఆర్ కూడా తగ్గుతుంది. కాబట్టి మేనేజ్మెంట్ పూర్తి స్థాయిలో డిపోగా ఏర్పాటు చేయడానికి అవసరమైన ప్రయత్నాలన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఒక డిపో పూర్తి స్థాయిగా ఉండాలంటే ఇక్కడ డిపో మేనేజర్ని ఏర్పాటు చేయాలి, డిఎం ఆఫీస్ ఏర్పాటు చేయాలి, ఒక అసిస్టెంట్ మేనేజర్ని ఏర్పాటు చేయాలి, అసిస్టెంట్ మేనేజర్ గ్యారేజ్ లో ఒకరిని ఏర్పాటు చేయాలి. ఇవన్నీ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దీనికి ఆర్టీసీ యాజమాన్యం వైపు నుంచి పూర్తి స్థాయి ప్రయత్నాలు జరిగి ఆ రూపంలో దీన్ని డిపోగా ప్రయత్నం చేయ ఏర్పాటు చేయాలనే ప్రయత్నము ఎండి గారి దగ్గర నుంచి కూడా అమలు కాకపోతే ఈ రకమైన సమస్యల్ని ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొంటూనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి భవిష్యత్తులో ఇల్లందును పూర్తి స్థాయి డిపోగా అమలు చేయడానికి యాజమాన్యం కూడా తగిన ప్రయత్నాలన్నీ చేయాలి. ఇక రెండో సమస్య ఏంటంటే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు. ప్రజలు, ప్రయాణికులు ఈ మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత ఆర్టీసీకి ఆదరణ పెద్ద ఎత్తున పెరిగింది. చాలా మంది ప్రయాణికులు, మహిళ ముఖ్యంగా మహిళా ప్రయాణికులు ఆర్టీసీలో పెద్ద ఎత్తున ప్రయాణం చేస్తున్నారు. ఈరోజు మేము ఓఆర్ కింద మేము లెక్కలు కనుక తీస్తే నూట పదమూడు ఓఆర్ నడుస్తుంది. నూట పదమూడు అంటే యాభై ఐదు మంది ఎక్కాల్సిన బస్సులో దాదాపు నూట ఇరవై నుంచి నూట ముప్పై మంది వరకు ప్రయాణం చేస్తున్నారు అన్నట్టు. అంటే రెట్టింపు ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నారు. దీనివల్ల ప్రయాణికులు సౌకర్యం పొందటం లేదు, ప్రయాణ సౌకర్యాన్ని పొందుతున్నారు తప్ప ప్రయాణించేటప్పుడు ఎటువంటి సౌకర్యం లేదు. చంటి పిల్లల్ని ఎత్తుకొని ఒంటికాల మీద నిలబడాల్సిన పరిస్థితి, వృద్ధులకు సీట్లు లేవు, బాలింతలకు సీట్లు లేవు. ఈ రకమైన సమస్యలన్నీ ప్రయాణికులు ఎదుర్కొంటున్నారు. అంతేకాదు, ఇక్కడ డిపో ఉంటే ఈ ప్రాంత ప్రయాణికులకు అవసరమైన ట్రిప్పుల్ని, షెడ్యూళ్లను ఏర్పాటు చేసే అవకాశం ఈ డిపో మేనేజ్మెంట్కు ఉంటుంది. ఇక్కడ డిపో లేకపోవడం వల్ల దీని మీద ఆర్టీసీ మేనేజ్మెంట్కు కేంద్రీకరణ తక్కువగా ఉంటుంది. అందువల్ల ఇక్కడ డిపో ఏర్పాటు చేయటం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యతగా కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఆ రూపంలో ప్రయత్నం చేయాలి. స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ నుంచి ముగ్గురు ఈ కమ్మడి ఉమ్మడి ఉమ్మడి జిల్లా, ఖమ్మం ఉమ్మడి జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రులు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో అత్యంత కీలకమైన మంత్రులుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇల్లందు డిపోను పూర్తి స్థాయి డిపోగా ఏర్పాటు చేయడానికి అవసరమైన మొత్తం ప్రయత్నాలు చేయాలని చెప్పేసి ఫెడరేషన్ మహాసభ తీర్మానించింది. ఆ మేరకు ప్రభుత్వం కూడా స్పందించాలని చెప్పేసి ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర కమిటీ కోరుతుంది. ఇక ముఖ్యమైన విషయం, రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ కార్మికులు పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. గత పదేళ్ల పాటు ఒక రకమైన మానసిక స్థితిలో ఆర్టీసీ కార్మికులు ఉన్నారు. అదేంటంటే తెలంగాణ వస్తే మొత్తం సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి అనుకున్నారు. కానీ గత పదేళ్లలో ఆర్టీసీ కార్మికులకు అర్థమైంది ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికుల సమస్యలు ఏమీ పరిష్కారం కాలేదు, పైగా పెరిగిపోయినాయి అనేది మాకు స్పష్టంగా అర్థమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రతిపక్ష పార్టీలో ఉండి అనేక హామీలు ఇచ్చింది.
అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని పరిష్కారం చేసింది. ఆ మేరకు ఆర్టీసీ కార్మికులు సానుకూలంగానే ఉన్నారు. మొట్టమొదటి ఏంటంటే రెండు పే స్కేళ్లు పెండింగ్ లో ఉన్నప్పుడు రెండు వేల పదిహేడు పే స్కేల్ని ఇచ్చారు. అందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్టీసీ కార్మికులు ధన్యవాదాలు తెలుపుతున్నారు. తర్వాత బకాయిలు ఏవైతే రెండు వేల పదమూడు నుంచి బకాయిలు ఉన్నాయో ఆ పిఆర్ ఆర్పిఎస్ బకాయిలు, ఆ బకాయిల్లో ఒక ఒక కేటగిరీకి డ్రైవర్లకు సంబంధించి మాత్రం ఇచ్చారు, కానీ మిగతా కేటగిరీలకు ఇవ్వలేదు. అంటే అసలే రాని దగ్గర డ్రైవర్ కేటగిరీలకు రావడం హర్షణీయమే, కానీ మిగిలిన కేటగిరీలో ఉన్న కార్మికులందరూ కూడా వచ్చి ఉండాలి కదా. ఎందుకంటే ఆర్టీసీలో ఎప్పుడైనా ఏది వచ్చినా అందరికి ఒకేసారి వచ్చింది. అది జీతాలు వచ్చినా, ఏరియర్స్ వచ్చినా, డిఏ డబ్బులు వచ్చినా, ఏవైనా బోనస్లు వచ్చినా, ఎక్స్గ్రేషియాలు వచ్చినా, ఇటువంటివి ఏవి వచ్చినా తారతమ్య భేదాలు కేటగిరీల వారికి లేకుండా అన్ని ఒకటేసారి రావడం జరిగింది. కానీ మొట్టమొదటిసారిగా ఇందులో ఒక వేరియేషన్, భిన్నత్వం కనబడింది. ఒక కేటగిరీకి ఇచ్చి ఒక కేటగిరీకి ఇచ్చినాక నాలుగేళ్ళు అయినాక కూడా మిగిలిన కేటగిరీలకు ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం దీని పట్ల కూడా సానుకూలంగా స్పందించాలి. ఇది ఇంకొకటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికులకు ఇచ్చిన హామీల్లో మూడు ముఖ్యమైన హామీలు ఇచ్చారు. ఒకటి, యూనియన్లను రెస్టోర్ చేస్తామన్నారు. రెండవది ఏంటంటే ఆర్పిఎస్ బాండ్లను రెండు పే స్కేల్ ఏదైతే పెండింగ్ ఉన్నాయో రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై ఒకటి ఇస్తామన్నారు, వాటికి సంబంధించి. మూడవది ఏంటంటే ప్రభుత్వంలో విలీనానికి సంబంధించి వెంటనే అమలు చేస్తామన్నారు. ఇందులో ఏ ఖర్చు లేనిది, ఆర్టీసీ యాజమాన్యాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఏ ఖర్చు లేనిది, పైగా ఆర్టీసీలో కార్మికుల సమస్యల పరిష్కారానికి వీలైన అంశం ఒకటి యా ప్రభుత్వము హామీ ఇచ్చినప్పటికీ ఖర్చు లేని హామీని అమలు చేయడానికి ప్రభుత్వం వెనక ముందు అవుతుంది. అదేంటంటే యూనియన్ల యొక్క యాక్టివిటీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయటం. యూనియన్లను రద్దు చేయడం ఎవరి వల్ల కాదు, రాజ్యాంగ పరంగా ఏర్పాటైన యూనియన్లు కాబట్టి వాటిని రద్దు చేసే సమస్య లేదు. కానీ యూనియన్లు రద్దు కాకుండా ఉన్నప్పటికీ యూనియన్లతోని యాజమాన్యం ఏ ఏ రకమైన చర్చలు కానీ, సమస్యల కోసం అభిప్రాయ సేకరణ కానీ, లేదా యూనియన్లతో మాట్లాడటం కానీ ఏమీ అమలు చేయటం లేదు. ఏకపక్షంగా యాజమాన్యం తమకు నచ్చింది చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ సందర్భంగా కార్మికులు మామూలుగా ఇబ్బందులు పడతలేరు, చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఆ ఇబ్బందులు ఎట్లా ఉన్నాయంటే నరకానికి మార్పేలాగా ఆర్టీసీలో ఉద్యోగం తయారైంది. మరి దీన్ని అంతా పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఇదేం కొత్త బాధ్యత కాదు, యాజమా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని అమలు చేయటమే. కాబట్టి అట్లా అమలు చేయటానికి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. డెబ్బై వేల కోట్లు ముప్పై వేల కోట్లు ఖర్చులు పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను పరిష్కారం చేస్తున్నారు, మంచిది, సంతోషం, దాన్ని ఎస్డబ్ల్యూఎఫ్ ఎప్పుడు ఆహ్వానిస్తుంది. కానీ ఏ ఖర్చు లేని యూనియన్ల యాక్టివిటీని అమలు చేయటం అనేది ప్రభుత్వానికి ఆ వెంటనే అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకు ఏదైతే పెండింగ్ ఉందో రెండు వేల ఇరవై ఒకటి వేతన సవరణను కూడా వెంటనే అమలు చేస్తే అది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో దగ్గరికి, అంటే వాళ్ళ వేతనాలతో ఆర్టీసీ కార్మికుల వేతనాలు కూడా దగ్గర దగ్గర వెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఒకటి వేతన సవరణ చేసే సందర్భంగానైనా యూనియన్లతో చర్చలు జరిపి చట్టబద్ధంగా ఇలాంటి ఒప్పందాన్ని చేయాలని చెప్పేసి ఆర్టీసీ కార్మికుల సంఘాల తరఫున, Staff and Workers Federation, R T C కార్మికుల తరఫున ఎస్డబ్ల్యూఎఫ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాయని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. Staff and Workers Federation Yellandu depot నూతన కమిటీగా, కమిటీ అధ్యక్షుడిగా ఐబి లూ గారు, అదేవిధంగా డిపో కార్యదర్శిగా జె ఉపేంద్రాచారి గారు, మిగతా ఆఫీస్ బేరర్స్గా సైదమ్మ గారు, పిఎల్ రావు గారు, నసీరుద్దీన్ గారు ఉపాధ్యక్షులుగా, సహాయ కార్యదర్శులుగా డి అంజయ్య, ఎండివై పాషా, అశోక్ గారు ఎన్నికయ్యారు. ప్రచార కార్యదర్శిగా సయ్యద్ అలీ గారు ఎన్నికయ్యారు. కోశాధికారిగా వి నాగరాజు గారు, మహిళా కన్వీనర్గా వి శైలజ గారు, డిపో ప్రతినిధులు డిపో కమిటీ ప్రతినిధులుగా సభ్యులుగా భిక్షమయ్య గారు, వెంకటయ్య గారు, మహేశ్వరి గారు, ఐఎన్ రావు గారు, బీకే రావు గారు, నాగలక్ష్మి గారు ఎన్నికయ్యారు. వారందరికీ స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు.
నా పేరు I Venkateswarlu అండి. షాప్ నెంబర్ ఎనిమిది ఇరవై ఏడు నూట యాభై ఆరు. నేను ఇల్లందు డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. మా ఎస్డబ్ల్యూఎఫ్ తరఫున నేను అధ్యక్షుని ఎన్నికైనందుకు సంతోషంగా ఉంది. నా యొక్క కార్మికుల సమస్యల కోసం నిత్యం పోరాడుతూ స్టేట్ కమిటీ సూచనల మేరకు నేను నడుచుకుంటానని.
ఇల్లందు డిపో నూతన కమిటీలో ఎస్డబ్ల్యూఎఫ్ సిఐటియు సెక్రటరీగా నన్ను ఎన్నుకునేందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కమిటీ సెక్రటరీగా ఇల్లందు డిపోలో ఉన్నటువంటి కార్మికుల సమస్యల మీద అనునిత్యం పోరాడుతూ వాళ్ళ సమస్యలు తీర్చడం కోసం శాయశక్తుల కృషి చేస్తామని, అందులో ఎక్కడ కూడా రాజీ పడమని, రాష్ట్ర కమిటీ, రీజనల్ కమిటీ ఇచ్చే సూచనలు తీసుకొని వారి అభిప్రాయాలకు అనుగుణంగా, వారి ఆదేశాలను అనుగుణంగా నడుచుకుంటూ కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలు తీర్చడం కోసం నిరంతరం పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.